కదా రహస్య సొరంగ మార్గం. భద్రకాళి చెరువు నుంచి వెనుక వైపు కోట గోడల లోపలికి వెళ్ళొచ్చు. అందుకే సొరంగ మార్గానికి అనువుగా ఇక్కడ ఉన్నటువంటి శిలల్ని తొలిచారు. చాలా దూరం వెళ్ళొచ్చు డైరెక్ట్ గా. ఇది ఎట్లా ఉంటుంది, భద్రకాళి చెరువులోకి వెళ్తుంది. సో కాకతీయులు చూడండి, శత్రు దుర్భేద్యమైన కోట గోడలు నిర్మించారు. ఇక్కడ ఒక ఆ, కర్రకు ఈ మర్రి తీగలు లాంటివి కట్టిర్రు. ఈ కోట పైకి గుట్ట పైకి రావడానికి ఇది ఉపయోగించారు. ఇదంతా కాలిపోయింది కూడా ఇదంతా. సో భలే ఐడియా కదా, ఆదిమానవుల కాలంలో ఉన్న కాగడ ఇంకా ఉపయోగించబడుతుంది. భద్రకాళి చెరువు లోపలికి చొచ్చుకు వచ్చిన చోట ఒక యువాకారంలో తిరిగింది కొండ. చాలా ప్రమాదకరంగా కింది వరకు దిగచ్చు. ఈ మెట్ల మార్గం కింది వరకు ఉంది. తీసుకురావడానికి తాగునీటి కోసం బహుశా ఇది చెక్కి ఉంటారు. అంటే ఎక్కడి నుంచైనా చెరువు నుంచి సైనికుల అవసరాలు తీర్చడానికి తాగునీరు తప్పనిసరి అవసరము. వంటలు కూడా ఇక్కడ పైన వండుకుంటారు కాబట్టి.